ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భారాస అధినేత kcr ను పరామర్శించారు. హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్టుకు ప్రత్యేక విమానంలో వచ్చిన jagan కు భారాస నేతలు పల్లా రాజేశ్వర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి స్వాగతం పలికారు. అక్కడి నుంచి బంజారాహిల్స్ నందినగర్లోని kcr నివాసానికి jagan వెళ్లారు. గత నెలలోని ప్రమాదవశాత్తు kcr జారిపడగా ఎడమ తుంటికి శస్త్రచికిత్స జరిగింది. కొన్ని రోజులుగా ఆయన ఇంట్లో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. నందినగర్లోని భారాస అధినేత నివాసానికి వెళ్లిన ఏపీ ముఖ్యమంత్రి ఆయనను పరామర్శించారు. kcr ఆరోగ్య పరిస్థితులపై ఆయన ఆరా తీశారు. త్వరలోనే ఏపీ ఎన్నికల నేపథ్యంలో తాజా రాజకీయ పరిస్థితులపై భారాస, వైకాపా అధినేతల మధ్య చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది.